అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈ 18వ పాసురములో అమ్మవారిని దర్శించడానికి వెళుతున్నారు. ఈరోజు అమ్మవారి యొక్క శ్రీహస్తము కనిపిస్తుంది ఈ గోపికలకు. అది ఈ పాసురంలో తెలియజేస్తున్నారు. ఒకసారి అనుసంధానం చేసుకొని విచారించుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. உந்து மதகளித்தனோடாத தோள்வளையன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங்கமழங்குழலி கடை திறவாய் வந்து எங்கும் கோழியழைத்தனகான் மாதவி பந்தலமேல் பலகால் குயிலினங்கள் கூவினகான் பந்தாறு விரலி உன்மைத்துனன் பேர்பாட செந்தாமரக்கையால் சீராறு வளையொலிப்ப வந்து திறவாய் மகிழ்ந்து ఏలోరెంబావాయ్. ఆదిశేషుడుగా కృతయుగంలో, త్రేతాయుగంలో లక్ష్మణస్వామిగా సీతారాముల సేవ, తదుపరి కృష్ణస్వామి అవతరిస్తే బలరాముడిగా తాను అవతరించి ఈ లోకానికి ఎంతో గొప్పనైనటువంటి ఖ్యాతిని అందించినటువంటి బలరాముడు. బలములో అపారమైన శక్తి సంపన్నుడు, అందున భాగవతోత్తముడు. అంటే భగవంతుని ప్రేమించేవాడు. భగవంతుని ప్రేమించేవాడికి శక్తి ఎక్కువ. పరమాత్మ కన్నా భక్తునికే గౌరవము, శక్తి ఎక్కువ. ఆరాధనలో కూడా భగవద్ ఆరాధన కన్నా భాగవత ఆరాధనే గొప్పదని మనకు పెద్దలు చెబుతారు. సుందరాకాండలో ఒక శ్లోకం వస్తుంది. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః. అతిబలుడైనటువంటి వాడు రాముడైతే మహాబలుడు లక్ష్మణుడు అని అంటారు. అంటే భగవంతుని కన్నా భగవంతుని ప్రేమించే వారి యొక్క బలం గొప్పది అని. అందుచేత ఈ రహస్యార్థాన్ని మనకు అందిస్తూ నిద్రలేపారు. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసేసరికి కృష్ణస్వామి అక్కడ మాయమైపోయాడు.
వెంటనే బలరాముడిని అడిగారు, అయ్యో ఇప్పుడు కృష్ణుడు ఇక్కడే ఉండే కదండి, వెళ్ళిపోయాడంటే. అప్పుడు బలరాముడు భాగవతోత్తముడు కనుక, ఈ గోపికలందరూ భాగవత భక్తులు కనుక వారి అందరి దుస్థితిని గ్రహించి కృష్ణయ్యను అందించాలని ఒక ఉపాయం చెప్పాడు. మీరు పరమాత్మను మనం డైరెక్ట్గా పొందలేము, నేరుగా పొందలేము, అమ్మ ద్వారా మనం పొందాలి. కనుక నీళాదేవి గృహంలో వెళ్ళి పడుకున్నాడు, మీరు అక్కడికి చేరండి అని. అంటే పరమాత్మను పొందాలంటే ఈ లోకములో మంచి గురువుగారు, మంచి భాగవతోత్తముల యొక్క మాటల వల్ల మంచి గురువు లభిస్తాడు. గురువు లభించిన తర్వాత మంత్రం లభిస్తుంది. మంత్రం లభించిన తర్వాత పరమాత్మ వెంటనే లభించడు. మంత్రం లభించిన వెంటనే ఆయనను ప్రేమించేటువంటి, ఆయన సన్నిధిలో ఉండి ఆయనను సేవించేటువంటి భాగవతోత్తములైనటువంటి వారిని సేవించాలి, దర్శించుకోవాలి, వారి మాటలు వినాలి, వారిని ఆరాధించాలి. దాంతో పరమాత్మ లభిస్తాడు. అది కూడా ఎలా? అమ్మవారి సన్నిధికి వెళ్ళాలి. ఇది ఒక నియమం. దేవదేవ దివ్య మహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణ శరణమహం ప్రపద్యే. ఇది భగవద్ రామానుజుల వారు చెప్పినటువంటి శ్లోకం. శ్రీ శరణాగతి గద్యలో లక్ష్మీనారాయణులను శరణాగతి చేస్తూ అమ్మవారిని ముందు శరణాగతి చేసి అమ్మ ద్వారా పరమాత్మను పొందాలి. దీన్ని వైష్ణవ సాంప్రదాయంలో పురుషకారము అని పేరు. పురుషకారము అంటే సరిగ్గా సరి అయినటువంటి పదం ఏమిటంటే రికమెండేషన్ అని, మధ్యవర్తిత్వము. ఇది అమ్మకున్నటువంటి ఒక గొప్ప లక్షణం. పరమాత్మను ఒకవైపు, జీవుని ఒకవైపు పెట్టుకొని మధ్యలో తానుంటుంది. అటు పరమాత్మను తన సౌందర్యము చేత, తన వాల్లభ్యము చేత వశం చేసుకొని, వాత్సల్యము చేత మన దోషాలన్నీ పక్కకు పెట్టి మనల్ని పరమాత్మతో కలపడానికి ప్రయత్నం చేస్తున్నది. ఇది మహాలక్ష్మి స్వరూపం. లక్ష్మీదేవి యొక్క స్వరూపం ఇలాగే ఉంటుంది. పరమాత్మను ఆశ్రయించాలంటే అమ్మవారిని ఆశ్రయించాలి. అమ్మవారిని ఆశ్రయించి ఆగిపోకూడదు. అమ్మవారు సర్వశక్తులు ఉన్నా స్వాతంత్రించి మన కోరికలను ఇవ్వదు. భగవానుని ఆధీనంగా ఉంటున్నది. కనుక పరమాత్మ భగవానుడు నారాయణుడు మన యొక్క దోషములను చూసి మనకు కటాక్షాన్ని ఇవ్వడు. అమ్మవారు మధ్యవర్తిగా ఉంటే ఆమె సౌందర్యాన్ని చూసి మనల్ని ప్రేమిస్తాడు. అయ్యయ్యో, ఈమెకి ఇష్టమైనటువంటి పిల్లలను దగ్గరగా తీసుకుని వారికి ఆశ్రయమిచ్చి వారి కోరికలను నెరవేర్చాలి, అమ్మ మనస్సును దోచుకోవాలి, ఆమెకు ఆనందాన్ని కలిగించాలని అమ్మవారిని చూసి మనల్ని రక్షిస్తాడు. ఇది పరస్పరమైనటువంటి లక్ష్మీనారాయణ సంబంధం. లక్ష్మి ఒక్కదాంతో మనకు లాభం లేదు, నారాయణుడు ఒక్కనిగా మనకు ఫలితం ఉండదు. కనుక లక్ష్మీనారాయణులు ఇరువురి కైంకర్యాన్ని పొందాలంటే ముందుగా లక్ష్మీ అమ్మవారిని మనం ప్రార్థించాలి. ఎందుకంటే అమ్మ యొక్క హృదయం స్థానములో స్వామి పడుకొని ఉంటున్నాడు. నీలా ఉత్తుంగ స్తనగిరితటీ సుప్తం. అమ్మవారు నీలాదేవి యొక్క స్వామివారు నీళాదేవి అయినటువంటి తన ప్రియ సఖి అయినటువంటి నీళాదేవి యొక్క ఈ కృష్ణావతారంలో ద్రావిడ సాంప్రదాయం నీళాదేవినే పత్నిగా మనకు అందిస్తూ ఉన్నారు. కొన్ని పురాణాల్లో రుక్మిణీదేవి చెప్పిన, కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాధాదేవిగా చెప్పిన, ద్రావిడ సాంప్రదాయం ఆళ్వారు సాంప్రదాయంలో నీళాదేవియే. పరమపదంలో భగవానునితో ముగ్గురు దేవేరులు ఉంటారు. ఒక ఆమె మహాలక్ష్మి పెరియ పిరాట్టి అంటారు, అంటే భగవానునితో సమానమైన అధికారం కలిగినటువంటి మహారాణి. మరో ఇద్దరు అమ్మవారికి అంగములుగా ఉంటారు, వారు భూదేవి, నీళాదేవి అని. భూదేవి వరాహ అవతారం వచ్చిన సమయంలో భూదేవి ఆయనకు పత్నిగా ఈ భూమి మీద అవతరించినది. రామావతారంలో లక్ష్మీయే సీతగా అవతరించినది. కృష్ణ అవతారంలో నీళాదేవి ఈ భూమి మీద నీళాదేవిగా అవతరించి కృష్ణుణ్ణి పెళ్లి చేసుకున్నది. ఈమె యశోదాదేవి యొక్క అన్నగారి కుమార్తె, అంటే వరసైనది, మేన మరదలుగా ఉంటుంది. కనుక ఈవిడను తన భుజబలముతో అనేక బలిష్టమైన 7 వృషభాలను కట్టివేసి తాను స్వాధీనపరుచుకొని ఈమెకు బహుమానంగా ఇచ్చి, ఆమె కోరిక ఇలాంటి పరాక్రమవంతుడైతేనే చేసుకుంటానంటే ఆమె కోరికను మన్నించి తన పరాక్రమాన్ని నిరూపించుకొని వివాహం చేసుకున్నటువంటిది ఈ నీళాదేవి. నీళాదేవి అంటే అమితమైనటువంటి ప్రేమ, అమితమైనటువంటి అనురాగం కృష్ణస్వామికి. కనుక ఇక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి ఈ మంచం నుంచి మాయమైన కృష్ణుడు నీళాదేవి యొక్క హృదయస్థానములో హాయిగా పడుకున్నాడు. ఈ అమ్మవారి సన్నిధానానికి చేరుతున్నారు. చేరి అమ్మవారిని కూడా నిద్రలేపుతున్నారు ఈ పాసురములో. మనకు కొద్దిగా అమ్మ యొక్క విషయాన్ని విచారించాలంటే శ్రీ అని అంటారు అమ్మను, శ్రీ శబ్దముతో. అయితే ఈ శ్రీ శబ్దానికి 6 లక్షణాలు ఉన్నాయి. భగవానునికి కూడా 6 గుణములు ఉంటాయి. జ్ఞాన, శక్తి, బల, ఐశ్వర్య, వీర్య, తేజస్సులు అని. ఆయనకు ఎలాంటి అత్యున్నతమైనటువంటి గుణములు కలవాడో భగవానుడు, అమ్మవారికి కూడా 6 గుణములు ఉన్నాయి. స్త్రీ అనే శబ్దానికి ఆశ్రయించునది, ఆశ్రయించబడునది. మనము పరమాత్మను తానాశ్రయిస్తుంది, మన చేత మనము ఆమెను ఆశ్రయించేలా చేసుకుంటున్నది. రెండవది శృణోతి, వినునది, వినిపించునది. మన యొక్క మాటలను శ్రద్ధగా వింటున్నది, మన దుఃఖములను వింటున్నది, మన దుఃఖములను పరమాత్మకు వినిపిస్తుంది. కనుక ఇవి. మూడవది పరిపక్వము చేయనది, హింసించునది. భగవానుని గుణాలన్నింటినీ పక్వము చేసి మనకు అందేలా చేస్తుంది. ఆయన గుణవైభవాన్ని మనకు అందిస్తుంది. మనలో ఉండేటువంటి పాపములను నశింపచేస్తున్నది. అంటే పరమాత్మ గుణాలను పరిపక్వం చేసి మనకు అందిస్తున్నది, మనలో ఉన్న దోషములను నశింపచేస్తున్నది. ఈ 6 గుణములు కలిగినది కనుకే అమ్మవారు శ్రీ అనే శబ్దంతో చెప్తారు. ఈ శ్రీ అనే శబ్దానికి సంస్కృతంలో ఈ భాషా తత్వం పద ఉత్పత్తి అర్థాలలో 6 అర్థాలను చెబుతున్నారు. ఆ అర్థాలే ఆశ్రయించున్నది, ఆశ్రయించబడునది, వినునది, వినిపించున్నది, పరిపక్వము చేయునది, హింసించున్నది, నశింపజేయునది అని చెబుతున్నారు. అలాంటి అమ్మవారిని పరమాత్మను పొందుటలో ప్రధానమైనటువంటి ప్రధాన సాధనము శ్రీ. పరమాత్మకు పేరు శ్రీయప్పతి అని పేరు. కనుక అమ్మవారి యొక్క పేరుతోనే ఆయన ఉనికి ముందుకు సాగుతున్నది. ఆంజనేయ స్వామి కూడా సుందరాకాండలో మనకు కనబడుతుంది. చక్కగా బయలుదేరేటప్పుడు తనకు గౌరవప్రదమైనటువంటి ససూర్యాయ మహేంద్రాయ పవనాయ మహాత్మనే అని సూర్యునికి, ఇంద్రుడికి, వాయుదేవుడికి, బ్రహ్మ స్వయంభువే బ్రహ్మదేవుడికి నమస్కారం చేశారు. కానీ ఆయన అనుకున్న పని నెరవేరలేదు, దుఃఖం కలిగింది. లంక అంతా తిరిగాడు, సీతమ్మ దర్శనం కాలేదు. అప్పుడు అయ్యయ్యో, అమ్మవారి దర్శనము మనం వెతికితే అవుతుందా, ఆమె అనుగ్రహించాలి కనుక అని నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అని అమ్మవారితో యుక్తంగా రామలక్ష్మణులను ప్రార్థిస్తే అప్పుడు ఆయన హృదయములో కలిగినటువంటి ఆలోచన అశోకవనంలో సీతమ్మ ఉంది అని తోచింది అని. అంటే అమ్మవారు తనంతల తానుగా ప్రభవించవలసిందే కానీ మన ప్రయత్నం మీద లభించదు. జనక మహారాజుకు తనంతల తానుగా భూమి నుంచి ఆవిర్భవించినది. మానవ మాతృలో రామచంద్రస్వామి వలె గర్భవాసాన జన్మించినది కాదు అమ్మ. అంటే అమ్మవారికి ప్రత్యేకంగా జన్మం ఉండదు, ఆమె సహజంగా ఉంటున్నది తల్లి. కనుక గోదమ్మ కూడా అలాగే తులసివనంలో అయోనిజగా జన్మించినది. కనుక అమ్మ స్వరూపం ఎప్పుడూ సహజమైనది, శాశ్వతమైనది. కనుక పరమాత్మ కనుక ఆయనకు మన మీద ఉన్నటువంటి బాధ చేత ఎన్నో బాధ్యతలు ఉన్నాయి కనుక అనేక వేషాలు వేయాల్సి వస్తుంది, అనేకమైన దుఃఖాలు పడవలసి వస్తున్నది. కానీ అమ్మవారికి ఏనాడు దుఃఖం లేదు. ఆమెను ఆశ్రయించిన వారికి దుఃఖము తొలగుతుంది, దుఃఖము తొలగింపచేస్తున్నది, ఆమె దుఃఖించదు. ఏదో సీతమ్మవారు కష్టపడింది అని అంటూ ఉంటారు లోకంలో, కానీ కష్టపడము అంటే ఆమె మనకు ఇలా ఉంటుంది మానవ జీవితము అని తెలియజేయడానికి ఒక ప్రయోగం చేసుకున్నారు. లక్ష్మీనారాయణులు ఇరువురు ఏడ్చినట్టుగా నాటకమాడినారు, ప్రవర్తించినారు అని మనకు పెద్దలు అంటారు. కనుక వాళ్ళకి ఏనాడు దుఃఖం లేదు. మన కొరకై, స్త్రీ కొరకై అంటే పరమాత్మను కాకుండా ప్రాకృతికమైన లేడిని ఒక ప్రకృతికి చిహ్నంగా చూస్తారు. భగవంతుని పక్కన పెట్టుకొని ప్రకృతిలో ఉన్న విషయాల మీద మనస్సు పడితే దుఃఖమే కలుగుతుంది అని సీతమ్మ చూపెట్టినది. అంటే పరమాత్మ సౌందర్య రూపమైనటువంటి రామచంద్రుడు పక్కనుంటే ఒక బంగారు లేడీ అనేటువంటి దాని మీద మోహపడింది. అంటే ప్రకృతిని మోహించిన వాడు భగవంతుడు పక్కనున్నా కూడా దుఃఖాన్ని పొందుతాడు అని తెలియజేయడానికి ఒక సందేశం. సీతమ్మను ఒక సామాన్య మానవుడి వలె రామచంద్రస్వామి రాజకుమారుడై ఉండి కూడా దుఃఖపడుతున్నాడు ఒక సీత కొరకు. అంటే ఈ లోకంలో బంధాల మీద కానీ, ఒక వ్యక్తి మీద కానీ, ఒక స్త్రీ మీద కానీ మనసు పడిన మగవాడు ఇలాగే ఏడవలసిందే అని చూపెడుతూ ఉన్నారని మన పెద్దలు అంటారు. కనుక అలాంటి కాకుండా ఏనాడు సీతారాములు మన కొరకై చూపెట్టినదే కానీ వాళ్లకు దుఃఖం సహజంగా లేదు అని, వాళ్ళు దుఃఖాన్ని పోగొట్టేటువంటి స్వరూపం. అలాంటిది ఆంజనేయ స్వామికి ఆవి దుఃఖాన్ని పోగొట్టిన సీతమ్మ మహాలక్ష్మి స్వరూపము కనుక అమ్మవారిని ఆశ్రయించుట. ఉందు మదహళిత్తన్ ఓడాద తోಳುవలయన్ అంటే అనేకమైనటువంటి మదజలము స్రవించేటువంటి కళిత్తన్ ఏనుగు వంటి బలము కలిగిన వాడు, ఓడాద తోಳುవలయన్ భుజము కలవాడైన నందగోపుని మరుమగళే ఓ కోడలా. ఈ అమ్మవారిని వారిని నిద్రలేపుతున్నారు. నిద్రలేపుట అంటే ఆమె కటాక్షాన్ని పొందుట. అమ్మవారి భవనానికి వచ్చారు. స్వామివారు అక్కడే ఉన్నారని బలరాముడు చెప్పగా ఆమె భవనం ముందు నిలబడ్డాడు. నీళాభవనం అద్భుతమైనటువంటి సౌందర్యంగా అనేకమైనటువంటి రత్నాలతో నిర్మించబడినటువంటి భవనం. ఆమె కొరకు చాలా పెద్ద భవనం నిర్మించాడు కృష్ణ పరమాత్మ ప్రేమ చేత. అలాంటి భవనం దగ్గరికి చేరుకున్నారు. మదజలాన్ని స్రవించేటువంటి మంచి బలము కలిగిన యవ్వనములో ఉన్నటువంటి ఏనుగులను, ఏనుగు వంటి బలము కలవాడైన అలాంటి ఏనుగులను జయించేటువంటి భుజబలము కలవాడైనటువంటి నందగోపాలన్, నందగోపుని యొక్క మరుమహళే ఓ కోడలా అని. అంటే కృష్ణుని భార్య అని అనవచ్చు, కానీ నందగోపుని కోడలా అని ఎందుకంటున్నారంటే ఒక పతివ్రతమైనటువంటి ఒక మంచి ఉత్తమమైన ఇల్లాలకు మామగారి పేరుతోనే గౌరవము అని అంటారు. సీతమ్మ రామాయణంలో సీతమ్మ వారు కూడా ఇలాంటి మాటనే చెబుతూ ఉన్నది. స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః దుహితా జనకస్యాహం ధర్మపరాక్రమ అని రామాయణంలో చెబుతారు. ఆమె చెబుతుంది తన ఎవరు నీవు అనేటువంటి సందర్భం వచ్చినప్పుడు స్నుషా దశరథస్యాహం, దశరథ మహారాజు యొక్క కోడలిని, ఆయన శత్రుసైన్య ప్రతాపిన, శత్రువులను నిర్భంచజేపే మహాబల పరాక్రమముడు అని తన మామగారి గొప్పతనం చెబుతూ ఉన్నది. తండ్రి దగ్గరికి వచ్చేసరి దుహితా జనకస్యాహం, నేను కుమార్తెను జనక మహారాజుకు మంచి ధర్మాత్ముడు అని చెప్పింది. అంటే ధర్మాత్ముడు అని తండ్రిని చెప్పి పరాక్రమశాలి అని మామగారిని చెప్పుకున్నది అని మనకు రామాయణం చెబుతుంది. అలాగే నారీణాం ఉత్తమాం వధు అంటారు సీతమ్మను. అలాంటిదే నీలాదేవి. ఈ నీలాదేవి కూడా తన మామగారి యొక్క గొప్పతనాన్ని చెబుతున్నది గోదమ్మ. అలాంటి మరుమహళే నప్పిన్నాయ్, నప్పిన్నా అంటే ఓ నీలాదేవి అని ద్రావిడంలో నప్పిన్నా అంటారు, సంస్కృతంలో నీలాదేవి అని. దుహితా జనకస్యాహం వైదేహస్య మహాత్మన, మహాత్ముడైనటువంటి జనక మహారాజు కూతురును అని చెప్పుకున్నట్టుగా ఆ విధంగా ఆమె యొక్క గొప్పతనాన్ని చెబుతున్నారు. దాని తర్వాత కందం కమజం కుజలీ కడై తిరవాయ్ వందు యంగుం కోడియలై తనగాన్. అమ్మా, గంధ పరిమళాలు వెదజల్లేటువంటి మంచి వెంట్రుకల సౌందర్యము కలిగిన, కేశ సౌందర్యము కలిగిన దానా అని అమ్మవారిని కీర్తిస్తున్నారు. కందం కమజం కుజలి కడై తెరవాయి. ఓ మంచి కందం అంటే గంధ పరిమళాలు వెదజల్లేటువంటి అంతటా వ్యాప్తి చెందుతున్నది అలాంటి కేశములు. నీ యొక్క కేశములకే ఆ కేశవుడు ఈడుబడిపోడి ఇష్టపడిపోయినాడు. అలాంటి గొప్ప కేశములు కలిగినటువంటి ఓ నప్పిన్నాయ్, ఓ నీలాదేవి, కడై తెరవాయ్, మీరు ద్వారం యొక్క గడియ తీసి మీ దర్శనాన్ని మాకు ఇవ్వండి అనగానే, ఎందుకర్రా ఏదైనా మరి తెల్లవారిందనడానికి ఏమైనా గుర్తులున్నాయా అని ఈ నప్పిన్న కూడా అడుగుతుంది నీలాదేవి కూడా. అంటే ఈమె కూడా చెప్తున్నారు కొన్ని గుర్తులు. వందు ఎంగుం కోళి ఎల ఇత్తనగాన్, తెల్లవారిపోయింది కనుక కోళ్ళన్నీ వచ్చి కూయుచున్నవి. కోళ్ళు కూస్తున్నాయంటే తెల్లవారుతుంది అని ఒక అర్థం చెప్తున్నారు. ఇంకొక అర్థం కూడా ఏం చెప్తున్నారు, మాధవి పందల మేలు పలకాలు, కోళ్ళు కూస్తున్నాయి అంటే అది ఎక్కడో ఊరంతా కూస్తున్నాయి. అది మీరు లెక్క చేయకపోతే మీ ఇంటి ముందరున్నటువంటి మాధవీలత పందిరి మీద కుయిలినంగల్ కూవినగాన్, కోకిలలు కూడా కూస్తున్నాయి. మీ ఇంటి ముందరున్నటువంటి మాధవీ పందిరి మీద, మాధవీలత పందిరి మీద కుయిలినం కోకిలల గుంపు పలకాల్ పలుసార్లు కూవినగాన్ కూయిచున్నవి. రెండు గుర్తులు తెల్లవారిన తర్వాత కూస్తున్నటువంటి గుర్తులను తెలియజేసినది. అనగానే ఈమె మాట్లాడకుండా ఉంది. లోపల కృష్ణుడున్నాడు కదా, స్వామి యొక్క స్వాధీనంలో ఉంది కనుక వెంటనే మాట్లాడలేదు. ఏం చేస్తుందా అని వీరు మెల్లగా ఆ ద్వారంకున్నటువంటి చిన్న సందులో నుంచి లోపలికి చూశారు. చూస్తే అమ్మవారి చేయి కనిపించింది. ఆ చేతిలో ఒక చక్కని బంతిని పట్టుకున్నది. ఆ పందారు విరళి, మంచి ఆ ఎర్రని తామరలాగా ఉన్నటువంటి చేతిలో బంతిని పట్టుకున్న చెయ్యి కనిపించింది. ఆ వేళ్ళు కనిపించాయి. అప్పుడు చూశారు, ఓహో అమ్మా, నువ్వు భోగం అనుభవిస్తూ ఉన్నావు, మేమేమో బయట ఉన్నాము, స్వామిని పొందుటాకై మేము పొద్దున్నే లేచి వచ్చి కష్టపడుతూ ఉంటే మీరేమో భగవానుణ్ణి మీ దగ్గర పెట్టుకొని భోగం అనుభవిస్తూ రాత్రంతా బంతులాట ఆడుకున్నట్టున్నారు. ఆ బంతి ఆడి ఆడి అలాగే అలసిపోయి మీ చేతితో బంతి పట్టుకున్నావు అని లోపలి దృశ్యాన్ని చూశారు. ఇది మనకు ఒక గొప్పనైనటువంటి రహస్యార్థాన్ని అందిస్తున్నది. పరమాత్మను ఒక చేత పట్టుకున్నది, ఇంకొక చేత బంతిని పట్టుకున్నది, ఈ అమ్మవారు మధ్యలో ఉన్నది. ఇది ఓంకారాన్ని సూచిస్తున్నది మనకు, ఓంకారాన్ని సూచిస్తున్నది. ఓంకారంలో ఆ, ఉ, మ అనే మూడు అక్షరముల చేత ఓంకారం అని మనకు ఉపనిషత్తు చెబుతుంది. అందులో అకారము పరమాత్మ, నారాయణుడు, కృష్ణుడు. మకారము జీవ సంబంధము, ఆ జీవ సంబంధాన్ని సూచించేది బంతి.
ఈ సృష్టి మొత్తం ఒక బంతిలాగా చూపెడుతున్నారు. ఈ రెండింటిని తన స్వాధీనంలో పెట్టుకొని తాను మధ్యలో ఉన్నది మకారము అమ్మవారు, ప్రకృతి స్వరూపమైనటువంటి అమ్మవారి స్వరూపం. రెండింటికి ఈమెనే ఆధారం. ఇటు ఈ సృష్టి అంతా కూడా కాపాడుతూ పరమాత్మ చేత కాపాడేట్టు రక్షించేటట్టు చేసేటువంటి ఒక చేత మనల్ని పట్టుకొని, ఎన్ని దోషములున్నా మనల్ని విడవకుండా పట్టుకొని రక్షించేటువంటి పరమాత్మ కనుక కృష్ణయ్యను కూడా మరొక చేత పట్టుకొని మధ్యలో హాయిగా విలాసంగా పడుకున్నది. ఇంకా వాళ్ళ స్వరూపమేం కనిపించలేదు, చేతిలో ఉన్న బంతి మాత్రం కనిపించింది. అది చూసి ఆమె చేతి కంకణాలు చూశారు. అద్భుతంగా వారి యొక్క చేతికున్నటువంటి కంకణాలను చూసి ఉన్మైత్తునన్ పేర్పాడా, అమ్మా మీరు మీ మేనబావ గారిని మీరే ప్రేమతో మీ స్వాధీనం చేసుకున్నటువంటి ఆ కృష్ణుణ్ణి మేము వచ్చింది మీకు ఇబ్బంది కలిగించడానికి కాదు, మీ ఏకాంతాన్ని ఇబ్బంది పెట్టి ఏకాంత సమయాన్ని మేము చెదరగొట్టి మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మేల్కొలిపి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదమ్మా. మీ స్వామిని అయినటువంటి మీ మేనబావ గారైనటువంటి కృష్ణయ్యను పేర్పాడా కీర్తించుటకు శీరారు కీర్తించుటకు వచ్చి ఉన్నాము. కనుక మీరేం చేయాలి? శీరారు వళియలిప్ప, మాకు మీ స్వరూప దర్శనమే మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మాకు అదే వ్రతము. ఈ కళ్ళ అనేది ఉన్నందుకు అమ్మ యొక్క సౌందర్యాన్ని చూసి స్వామి యొక్క వైభవాన్ని కీర్తించడమే కదా మాకున్నది. కనుక మీరు చేతులు గాజులు శబ్దిస్తూ ఉండగా గలగల గలగల శబ్దించేటట్టుగా గాజులన్నీ శబ్దం చేస్తూ ఉంటే వందు లావణ్యంగా నడిచి వచ్చి ఎర్ర తామరను పోలినటువంటి మీ చేతితో ఈ ద్వారాన్ని గడియ తీసి తెరిచినట్టయితే అది కూడా సంతుష్ట మగిజిందు, మా మీద విసుగుతో కాదు, ప్రేమతో, నవ్వు ముఖంతో, చిరునవ్వుతో, దరహాసంతో ద్వారాన్ని తీస్తే మేము ఆ నవ్వు ముఖము, ఆ చేతుల గాజుల శబ్దము, మీ ఎర్రతామర పోలిన చెయ్యి యొక్క స్పర్శ ఈ ద్వారం మీద పడితే ఇటువైపు ఉన్న మాకు ఆ సౌందర్యాన్ని వల్ల మేము బ్రతకగలుగుతాం. మమ్మల్ని రక్షించేదమ్మా నీ యొక్క సౌందర్యమే. నీ సౌందర్యాన్ని చూసి నీ మేనబావ శ్రీకృష్ణస్వామి నిన్ను వశం చేసుకుంటే నీ సౌందర్యమే మాకు ధారకము, రక్షణ చేసేటువంటిదని అమ్మవారిని ప్రార్థిస్తూ ఇవాళ లక్ష్మీదేవి స్వరూపాన్ని ఆవిష్కారం చేస్తున్నారు. భగవంతుని యొక్క వైభవం పొందే కంటే ముందు అమ్మవారి వాత్సల్యాన్ని పొందాలని ఏ ఆలయానికి వెళ్ళినా ముందు అమ్మవారి తాయారు సన్నిధి ఉంటుంది. అమ్మవారి సన్నిధిలో దర్శనమైన తర్వాతే స్వామి సన్నిధానానికి వెళ్ళాలి. నేరుగా వెళ్ళడానికి ధర్మము కుదరదు. అక్కడ చుట్టూ ఉండే పరివార దేవతలను సేవించాలి. ఆ తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందిన తర్వాతే భగవత్ సన్నిధానానికి వెళ్ళాలి అని ఒక నియమాన్ని ఇందులో తెలియజేస్తున్నది. కృష్ణుడి ప్రేమను పొందాలంటే నీలాదేవి ప్రేమను పొందాలి. భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞానం కలిగి ఆత్మను ఉద్ధరింపజేయాలంటే ఆచార్యుడి ద్వారా మంత్రరూపంగా మంత్రాన్ని పొంది తర్వాత అమ్మవారి శ్రీచరణాల ద్వారా పురుషకారం ద్వారా స్వామిని పొందాలి. రెండవ అర్థం. మూడవ అర్థం, ఏ ఆలయానికి వెళ్ళినా అమ్మవారి సన్నిధిని దర్శించిన తర్వాతే స్వామి సన్నిధానానికి వెళ్ళినట్టయితే నడిరేయి ఏజాములో స్వామి నిన్ను చేర దిగివచ్చునో కనుక స్వామి మా మాటలు వింటాడో లేదో ఆయన మీ దగ్గరికి వచ్చినప్పుడు మా గురించి చెప్పవమ్మా, మాకు రక్షించమని కోరని ప్రార్థన చేయాలి అమ్మను. అమ్మ యొక్క ప్రార్థనలు విని స్వామి మనల్ని రక్షిస్తాడు తప్ప మన దుష్కృత్యాలు పాపాలను చూసి ఆయన కోపగించుకుంటాడు. అమ్మ సౌందర్యమే మనకు రక్షకంగా ఉంటుంది కనుక సౌందర్యమూర్తి అయినటువంటి మహాలక్ష్మి ఆమె నీళాదేవిగా, ఆమె గోదాదేవిగా ప్రార్థిస్తూ ఆమె చేతుల యొక్క గాజుల శబ్దము మనల్ని రక్షించుగాక. ఆండాల్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. మాదృశా కించన త్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. జై శ్రీమన్నారాయణ.